అదేవిధంగా మీ బిడ్డవి చదువుకునే దానికి జగనన్న ఏ విధంగా చేస్తున్నాడో కూడా ఒక్కసారి ఆలోచించండి అంతేకాకుండా ఈ గ్రామంలో మీకు సంబంధించి వాటర్ ఆయన వేయించడం జరిగింది రోడ్స్ వేయించడం జరిగింది అదేవిధంగా మేమంతా కూడా కోరుకునేది ఈ గ్రామం ఎక్కువగా కూడా ఆకు వేసి జీవనాధారం చేస్తూ ఉంటారు తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచిదది కానీ మేమంతా కూడా కోరుకుంటున్నాం అదేవిధంగా మీకు ఏ సమస్యన కూడా తప్పకుండా ఈ గడ్డిపాలెంలో మీకు తినేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీకి కట్టుకోట కాబట్టి తప్పకుండా మీకు ఏ సమస్యన కూడా తప్పకుండా మేము కూడా బాగా కష్టపడి జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళీ ఆ ముఖ్యమంత్రి తెచ్చుకునే దాంట్లో ప్రథమ పాత్ర పోషించాలని మా అక్క చెయ్యమ్మకు అన్నగమ్మకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం రాబోయే ఎన్నికల్లో విజయ్ సాయన గారు మనకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు విజయ్ సాయనని మంచి పో మంచి మెజార్టీతో జగన్ అన్నకి కానుకగా ఇవ్వాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ అదేవిధంగా మీ అందరి ఆశీస్తో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు ఎలక్షన్స్లో కూడా నన్ను గెలిపించడం జరిగింది మరి మూడోసారి హ్యాట్రిక్గా జగన్ అన్న ఆశీర్వాదంతో మీ ఆశీర్వాదంతో మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు కూడా మంచి మెజార్టీతో నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో తప్పకుండా మేము ఎప్పుడు కూడా ముందు టామని కూడా తెలియజేస్తూ Köszönöm, hogy megnéztétek! ڪاڻڪا ڳالهه ڪيئن ٿي ڇا توهان کي ڳالهه ڪرڻي آهي ڇا توهان کي ڳالهه ڪرڻي آهي ڇا توهان کي ڳالهه ڪرڻي آهي